Hi guys, welcome to Kushalstalks. So ముందుగా నా ఎగ్జిస్టింగ్ సబ్స్క్రైబర్స్కి సో థింక్ ఫైనాన్స్ తెలుగు నుంచి డైలీ ఫైనాన్స్, డైలీ ఫైనాన్స్ నుంచి కుశాల్ టాక్స్ అయితే ఫిక్స్ చేసిన ఛానల్ నేము. సో ఎందుకంటే మన ఫైనాన్స్ సంబంధించింది కాకుండా రిమైనింగ్ అన్ని న్యూస్ చెప్తున్నాం కాబట్టి సో డైరెక్ట్గా మన కేటగిరీ కూడా ఫైనాన్స్ ఒకటే కాకుండా న్యూస్ అండ్ టాపిక్స్ పెడితే సో అన్నీ మిక్స్డ్ వస్తాయి కాబట్టి సో ఆ టాపిక్స్ నేను పెట్టేసి ఛానల్ అయితే రీనేమ్ చేశాను. సో అండర్స్టాండ్, ప్రజెంట్ అయితే మనం మూవీ రివ్యూస్ కూడా ఇస్తున్నాం కాబట్టి కింగ్డమ్ మూవీ జరిగింది, సో చూడడం జరిగింది. కింగ్డమ్ మూవీ ఎలా ఉంది, I mean అంటే మూవీ సరిగ్గా తీసారా సరిగ్గా తీయలేదా అని అవన్నీ పక్కన పెడితే అవి అవి కాదు మనం మాట్లాడుకోవాల్సింది. సో మూవీ రివ్యూ అంటే సో నచ్చిందా లేదా, ఎలా ఉంది అది మాత్రం నేను చెప్తాను. సో నాకేమనిపించింది అదే చెప్తాను. సో మూవీ ఇలా తీయాలి, అలా తీయకూడదు, ఇలా తీసుంటే బాగుండేది అని కాకుండా సో మూవీ ఎలా అనిపించింది, సో ఎమోషన్స్ కానీ కామెడీ కానీ ఇవన్నీ కూడా మనం క్యారెక్టరైజేషన్ ఎలా ఉన్నాయో కూడా ప్రతిదీ మనం వీడియోలో చూద్దాం. ఓకే, సో అలాగే నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. సో మూవీ కింగ్డమ్, సో మెయిన్గా కింగ్డమ్ మూవీ చూ మనం నేను వెళ్ళింది ఏంటంటే మెయిన్గా ఈ ట్రైలర్ చూసి, అంటే ఎక్స్పెక్టేషన్తో వెళ్ళాం. సో ట్రైలర్ చూడగానే మనకి ఏంటిది ఆ క్వాలిటీ కానీ, ఆ పిక్చరైజెస్ కానీ, ఆ యాక్షన్ సీన్స్ కానీ, సో శ్రీలంకలో జరిగిన రియల్గా తీసిన సీన్స్ కానీ, అంటే గ్రాఫిక్స్ ఎక్కడ వాడకుండా రియలిస్టిక్గా సినిమా ఉంది కాబట్టి సో చాలా ఎక్స్పెక్టేషన్తో సినిమాకి అయితే వెళ్ళడం జరిగింది. కానీ ఎక్స్పెక్టేషన్స్కి వెళ్ళి ఎక్స్పె ఎక్స్పెక్టేషన్తో వెళ్ళినంత అయితే లేదు సినిమాలో. సో మెయిన్గా మూవీస్ సినిమాలో ప్లస్ పాయింట్ ఏంటంటే Anirudh background music and acting, Vijay Deverakonda acting okay, and Satyadev Satyadev character important. So మనకి కొన్ని కొన్ని సీన్స్లో ఒక్కొక్కసారి ఆ కథ బట్టి కూడా మనకి ఛత్రపతి మూవీ లేదంటే కొన్ని కొన్ని సీన్స్ కేజీఎఫ్ అలా అనిపిస్తుంది. కానీ నిజంగా అలా ఉన్నా కూడా బాగుండేది, కానీ అలా లేదు సినిమా. అంటే కొన్ని కొన్ని సీన్స్లో సెంటిమెంట్స్ వర్కౌట్ అవ్వవు మనకి, కొన్ని కొన్ని సీన్స్లో సెంటిమెంట్ అయితే అస్సలు వర్కౌట్ అవ్వవు. I mean ఎలా చెప్పాలి మీకు, ఇప్పుడు ఛత్రపతి మూవీలో సెంటిమెంట్ వచ్చేటప్పుడు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ కనెక్ట్ అవుతుంది, సో కానీ ఆ సీన్ కూడా కనెక్ట్ అవుతుంది. రెండు కనెక్ట్ అయినప్పుడు చూసేవాళ్ళు ఒక ఎమోషన్ ఫీలింగ్ వస్తుంది. కానీ ఈ సినిమాలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వస్తుంది, ఆ సీన్కి ఎమోషన్ అనేది చూసేవాళ్ళకి రాదన్నమాట. So background music work out అయింది కానీ చూసేవాళ్ళకి ఆ ఎమోషన్ అనేది క్లియారిటీగా వర్కౌట్ అవుతుంది. అన్ని సీన్లు కాదు, కొన్ని కొన్ని సీన్లో మ్యాక్సిమం ఒక seventy percent scenes. Remaining thirty percent scenes ఏంటంటే సత్యదేవ్ సత్యదేవ్ క్యారెక్టర్ దగ్గర సత్యదేవ్ వాళ్ళ ఫ్యామిలీ, సో స్పాయిలర్ కాదు, సత్యదేవ్ సీన్ ఉంటుంది ఆ ఫైటింగ్ సీన్లో కానీ కొన్ని కొన్ని అక్కడక్కడ సత్యదేవ్ దగ్గర ఎమోషన్ కనెక్ట్ అయింది, అదొకటే ఎమోషన్. సో సినిమాలో మిగతా వాళ్ళు క్యారెక్టర్స్ రాజ్ కసిరెడ్డి ఎవరైతే ఉన్నారో is is my close friend Raj Kasireddy. So ఆయన నా ఫ్రెండ్. సో ఆయన బాగా యాక్ట్ చేశారు. సో ఆయనది కూడా ఇంపార్టెంట్ క్యారెక్టర్, చాలా మంచి క్యారెక్టర్ అయితే పడింది ఈ సినిమాలో. మేబీ పార్ట్ టూలో ఉంటూ ఉండొచ్చు, పార్ట్ టూ ఉందో లేదో తెలియదు మరి, వాళ్ళైతే ఈ సినిమాలో రివీల్ చేయలేదు. బట్ పార్ట్ టూలో ఇంపార్టెంట్ క్యారెక్టర్ అయితే మన రాజ్ కసిరెడ్డి పడుతుంది. జబర్దస్త్ మహేష్ ఉంటాడు, సో ఆయన క్యారెక్టర్ కూడా ఓకే. సో ఈ క్యారెక్టర్ చెప్తున్నాను కదా, ఎందుకు అంటున్నానంటే హీరోయిన్ మెయిన్గా హీరోయిన్ అయితే అసలు మహా అయితే టోటల్ షార్ట్స్ కలిపి మొత్తం సెవెన్ ఎయిట్ షార్ట్స్ ఉంటాయి అంతే. అందులో అది హీరోయినే తెలియదు, లేకపోతే సైడ్ క్యారెక్టర్ తెలియదు. సో I mean Vijay దేవరకొండకి ఎవరైతే హీరోయిన్గా చేశారో ఆవిడకి అసలు ఎటువంటి I mean ఇద్దరు సీన్స్ ఉంటే మన ఎక్స్పెక్టేషన్స్ ఏముంటారు, I mean hero heroine అంటే సో లవ్ సీన్స్ కానీ ఇవన్నీ ఎక్స్పెక్ట్ అవి ఏమి ఉండవు, జస్ట్ ఒక సైడ్ క్యారెక్టర్ లాగే మనకు అనిపిస్తుంది story. Okay, and music, background music okay. కానీ అండ్ ఇంకోటి ఏంటంటే క్లైమాక్స్ క్లైమాక్స్లో హీరో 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 విలన్ చంపడం, సో ఇవన్నీ కూడా మనం చాలా ఎక్స్పెక్ట్ చేస్తాం. డైలాగ్స్, మంచి మంచి డైలాగ్స్, సో ఇవన్నీ కూడా ఉంటాయి. అవి అనుకుని మనం మ్యాక్సిమం వెళ్ళి ఉంటాం. నేనైతే అది ఆ విధంగానే వెళ్ళాను. బట్ అది ఏమీ ఉండదు, సింపుల్గా హీరో చంపేస్తాడు. సో లాస్ట్లో ఫోటో షూట్స్ అవన్నీ ఉంటాయి. I mean first introduction సీన్లో ఏదైతే ఉందో ఆ సీన్తో లాస్ట్లో లింక్ చేస్తారు. సో అక్కడ ఆ విధంగా అనిపిస్తుంది. ఓవరాల్గా సినిమా చూసుకుంటే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సత్యదేవ్ క్యారెక్టరు, వీళ్ళ ఎలివేషన్స్ బాగున్నాయి, ఇవి బాగున్నాయి. Vijay Deverakonda okay, compare to old movies, పాత I mean ఇంతకుముందు చేసిన మూవీస్ వీటిని చాలా డెవలప్ అయ్యారు. బాడీ బిల్డింగ్ కానీ ఆ ఫైటింగ్స్ కానీ బాగా యాడ్ చేశాడు. సో ఆ విధంగా అయితే మూవీ ఉంది. బట్ ఎక్స్పెక్టేషన్స్ అంత రీచ్ అయితే అవ్వలేదు, ఎందుకంటే ట్రైలర్లో చూపించినంతగా ఏమీ లేదు. నాకు అక్కడక్కడ ఛత్రపతి, కేజీఎఫ్ కేజీఎఫ్ కూడా చూసుకున్నాను. కేజీఎఫ్ కూడా మీకు సీన్ వర్కౌట్ అవుద్ది, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వర్కౌట్ అవుద్ది. కానీ మూవీలో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ వర్కౌట్ అవుద్ది, సీన్ ఎలివేషన్స్ వర్కౌట్ అవ్వవు. ఎలివేషన్స్ అంతలా వర్కౌట్ అవ్వలేదు, ఎమోషనల్ ఎక్కువ వర్కౌట్ అవ్వలేదు, కామెడీ అనేది కామెడీ చిన్న చిన్న ఎక్కడ దిక్కు కామెడీ అని ఉండలేదు, అది కూడా లేదు, అంత వర్కౌట్ అవ్వలేదు సినిమా అయితే. బట్ ఓకే, ఒకసారి అయితే చూడొచ్చు. సో మీకు వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. Thank you.